నమస్తే అందరికీ sreeramanavami శుభాకాంక్షలు. నేను sreeramanavami రోజున సరైన కొలతలతో పానకం వడపప్పు చేసుకుంటాను. మీకు కూడా చూపించబోతున్నాను. ఒక కప్పు బెల్లము, మిరియాలు, యాలకులు, తులసాకు, అలాగే పెసరపప్పును పక్కన నానబెట్టుకోవాలి 2 గంటలు. బాగా నానిన తర్వాత మనం వాటిని తీసుకొని ముందుగా ఒక రోల్ తీసుకుని అందులో మిరియాలు ఒక స్పూన్ మిరియాలు వేసి బాగా దంచాలి. ఆ తర్వాత ఒక 5 యాలకులు తీసుకొని వాటిని కూడా దంచాలి. ఇలా మనం దంచుకున్న వాటిని అరేంజ్ చేసుకొని ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లో 1 కప్ ఆఫ్ బెల్లం తీసుకొని అందులో 5 కప్పుల నీళ్ళు వేయాలి. నీళ్ళు వేసి బెల్లంని బాగా కరిగించాలి. కరిగించిన తర్వాత కింద అడుగున బెల్లం అంటుకుందో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. కరిగిన తర్వాత ఈ మిరియాల పొడిని, యాలకుల పొడిని, అలాగే తులసి ఆకును వేసి బాగా తిప్పాలి. అంతే, చక్కని కొలతలతో పానకం రెడీ. ఇక వడపప్పు ఎలా చేయాలో చూద్దామా? మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి ఆ పప్పుని తీసుకొని అలాగే ఒక కప్పు పచ్చి కొబ్బరిని తరిగి పెట్టుకోవాలి. ఇది దోసకాయల సీజన్ కదండి, దోసకాయలను కూడా తరిగి పెట్టుకోవాలి. ఒక కప్పు దోసకాయలని తరుక్కోవాలి. ఇలా సరైన కొలతలతో ఈ మూడింటిని బాగా మిక్స్ చేయాలి. అంతే, వడపప్పు కూడా రెడీ. ఇక పానకం వడపప్పు తిందామా? మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఈజీగా అనిపించిందా, టఫ్గా అనిపించిందా, నేను చెప్పిన కొలతలు రాంగ్గా ఉన్నాయా నాకు తెలపండి. మీకు మీ కుటుంబ సభ్యులకి అందరికీ sreeramanavami శుభాకాంక్షలు.
Please subscribe చేసుకోండి.